పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం గ్రామ స్థాయిలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఆసుపత్రి అభివృద్ధి కమిటీల్లో దాతలకు స్థానం కల్పిస్తామని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. రాజకీయాలకు అతీతంగా పది మందికి ఉపయోగపడేందుకు తమ సొంత నిధులను వినియోగించే వారిని కమిటీలో చేర్చడం ద్వారా అభివృద్ధికి అవకాశం ఉంటుందన్నారు. తాడేపల్లిగూడెం రూరల్ మండలం వెంకటరమణ గూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జరిగిన వెంకటరామన్నగూడెం, మాధవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చే వాళ్ళు నిరుపేదలేనని, వారికి రక్త పరీక్షల నుండి వైద్యం, మందులు ఉచితంగా అందించేందుకు ప్రభుత్వంతో పాటు తన వంతుగా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నానని బొలిశెట్టి తెలిపారు. వైద్యులకు గ్రామస్తులు పూర్తి సహకార సహాయ సహకారాలు అందించడం ద్వారా నిరుపేదలకు వైద్య సహాయం అందించడంలో తోడ్పాటు ఉంటుందన్నారు. వెంకటరమణ గూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చాలా చరిత్ర ఉందని, గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో ఎక్కడ స్కూలును ఏర్పాటు చేస్తామంటూ చేసిన ప్రకటన తనను ఆశ్చర్యానికి గురి చేసిందన్నారు. అవసరమైతే యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేసుకునేందుకు స్థలం అందుబాటులో ఉన్నందున ప్రభుత్వంతో సంబంధిత అధికారులతో చర్చించి పెద్ద ఆసుపత్రి నిర్మాణానికి కృషి చేస్తానన్నారు.
ఎండిఓ గారికి, మండల ప్రెసిడెంట్ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, గ్రామ పెద్దలకి, మా రాఘవ గారికి, రామలక్ష్మణ్కి, చిన్నాకి, అదేవిధంగా వీరాస్వామి గారికి, ఇంకా సుబ్రహ్మణ్యం గారు అందరూ వచ్చారు ఇక్కడి నుంచి. అందరికీ నా ఉదయపూర్వ నమస్కారం. డాక్టర్లు కూడా. ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల్లో జరిగింది మనం ఒకసారి చెప్పాలంటే ఈ యొక్క హాస్పిటల్ని ప్రాథమిక పాఠశాల కూడా దీంట్లో పెట్టాలి అని ఆలోచన చేయడం అనేది దురదృష్టకరం. ఎందుకంటే దానికి వేరే సైట్ పెట్టాలి. ఈ ఇది రోడ్డు పక్కన ఉన్న, హైవే పక్కన ఉన్నటువంటి వెంకటరామపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంటే నా చిన్నప్పటి నుంచి కూడా ఫేమస్. ఇక్కడ ఈ చుట్టుపక్కల విలేజ్ నుంచి అంతా ఇక్కడికి వచ్చి ఓపీ చాలా వచ్చింది. అలాంటి హాస్పిటల్ అభివృద్ధి చేసుకోవాలి తప్ప దీనికి ఓ రెండు ఎకరాలు ఎక్కడో పొలం ఉంది, ఆ పొలంలో ఇంకొక యాభై పడకల హాస్పిటల్ తెచ్చుకుని ఇదే ఇదే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఒక హాస్పిటల్గా రూపుదిద్దారు. ఏరియా హాస్పిటల్ ఎలా ఉందో దాని మోడల్గా ఇక్కడ కూడా ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, మెడికల్ ఆఫీసర్స్. ఒకరు ట్రైనింగ్ ఇచ్చి పూర్తి స్థాయిలో ఇక్కడే ఎవరికైనా గర్భిణీ స్త్రీలు వచ్చినప్పుడు ప్రసవం జరిగే విధంగా, మరి వాళ్ళకి ఏమైనా ఆపరేషన్ చేయాలంటే చేసే విధంగా కూడా మనం ప్రయత్నం చేద్దాం. ఈ అభివృద్ధి కమిటీ అంటే ఏదో వచ్చి మనం మీటింగ్ చెప్పి వెళ్ళకుండా మనం ఏం చేయాలి, మన విధులేంటి, నిధులేంటి అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక నిధులు అయితే ఏమి లేవు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి కమిటీలో ఇంకెవరైనా దాతలు ఉన్నవాళ్ళు కూడా నేను స్థానం కల్పించదలుచుకున్నాను. ఎందుకంటే అభివృద్ధి కమిటీ పేరుకేసి మనం ఏదో మన హోదాను ఎలగబెట్టి వెళ్ళిపోవడం కంటే ఇక్కడ ఎవరైనా స్థానికులు కానీ ఈ మండలానికి సంబంధించిన పెద్దలు ఎవరైనా అభివృద్ధి కమిటీలో ఉండి పూర్తిగా నేను ఈ బాధ్యత నేను తీసుకుంటాను, అవసరమైతే దీనికి పది రూపాయలు ఖర్చు పెడతానన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆ పేరుని యాడ్ చేసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా యాడ్ చేయిందని కూడా మీకు చెప్ తెలియజేస్తున్నాను. ఇవాళ చిన్నగారి ఈ హాస్పిటల్కి పదకొండు వేలు ఇస్తా అన్నారు. అలాగే పది మంది వస్తే ఒక లక్ష రూపాయలు అవుతుంది. ఎవరో మనకి ఏం చేయవలసిన అవసరం లేదు. ఇంకో హాల్ కట్టుకుంటాం, లేకపోతే పైన అప్సరించడానికి ప్రభుత్వం నుంచి కూడా మరి మండలంలో నిధులు కూడా ఒకసారి చూసి మరి దాని నుంచి కూడా మండల ప్రెసిడెంట్ గారు మేము ఎండిఓ ఎంపీఓ కూర్చొని ఇది అవసరం కాబట్టి ఈ వైద్యం అనేది అవసరం ఇవాళ కాబట్టి దానికి ఎక్కువ కొన్ని నిధులు ప్రాధాన్యత ఇచ్చి అదేవిధంగా నీరుకి, తాగునీరుకి, రోడ్లకి, డ్రైన్ సిస్టమ్కి ఇవన్నింటిని కూడా విలేజ్ల్లో డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విలేజ్లో అదృష్టం కొద్ది హాస్పిటల్ ఎప్పుడో మనం మన తరం స్టార్ట్ అయినప్పటి నుంచి ఉన్న హాస్పిటల్, నా నేను చిన్నప్పటి నుంచి ఉన్న హాస్పిటల్ కాబట్టి ఇలాంటి హాస్పిటల్ అభివృద్ధి చేసే బాధ్యతను మనం అందరూ తీసుకోవాలి. ఏదో ఈ సంఘం దీంట్లో ఉన్న ఐదుగురికే దీనికి సంబంధం కాదు. దీంట్లో ఇంకా ఎవరైనా వస్తానంటే కూడా నేను ఈ అభివృద్ధి చేస్తానని ధైర్యంగా ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళ పేరు కూడా రాసి వాళ్ళతోనే నేను ఇక్కడున్న పనులన్నీ చేయించడానికి ఎలాంటి అభ్యంతరం లేదు, నేను చూసుకుంటాను అవన్నీ. మీరు ఎవరైనా ఉంటే నాకు పేరు ఇవ్వండి. అదేవిధంగా డాక్టర్లు ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని కొన్ని మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఊరుగారి నూరు నుంచి వాళ్ళు ఎంబీబీఎస్ చదివి మన దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు ఏదైనా కేసు ఫెయిల్ అయినప్పుడు ఎప్పుడు డాక్టర్ ఫ్రీ ఉంటుందంటే మనం నిజంగా అక్కడ పూర్తిగా సపోర్ట్ చేసి ఏదైనా కేసు ఫెయిల్ అయిందంటే వాళ్ళకి మనం రక్షణ కల్పించాలి. పది మంది వచ్చి వాళ్ళ మీద గొడవ పడతాం, వాళ్ళు భయపడిపోయి ఏ కేసు వచ్చినా మీరు ఏరియా హాస్పిటల్కి వెళ్ళమంటారు. ఏరియా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మీకు రక్తం లేదు మీరు ఏలూరు తీసుకెళ్ళమంటారు. ఈ లోపల మన పేషెంట్ నష్టపోతూ ఉన్నాడు. మన అవేర్నెస్ చెప్పాలి, ప్రజలందరూ కూడా మనం చెప్పవలసిన అవసరం ఉంది. డాక్టర్లకి మనం బాసటగా నిలబడాలి, హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లు కూడా డాక్టర్లు బాసటగా నిలబడాలి. ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఉండాలి. ఈ కమిటీ సభ్యులే కాకుండా ఈ గ్రామ పెద్దలను కూడా మీరు ఈ కమిటీలో వేసుకుంటే సర్పంచ్తో పాటు తప్పకుండా వాళ్ళందరూ కలిసి మన మన గ్రామం అనే ఫీలింగ్ ఉంటుంది. ఇది మా తాడేపల్లి కూడా ఉంటాను నేను విజయవాడ వెళ్తే, అలాగే మీరు గుడి వస్తే మా వెంకటరమణ గుడి అనే విధంగా మా ఊరిని నేను అభివృద్ధి చేసి ఉంటాను అనడానికి మీరందరూ ఇక్కడ కూడా దాతలు కూడా నేను ఆహ్వానం తెలియజేస్తున్నాను. అవసరమైతే ఇప్పుడు వేసవకాలం వచ్చిందంటే ఈ బిల్డింగ్లో మరి ఎవరైనా గర్భిణీ స్త్రీలు వచ్చినా నేను పురుడు పోసుకున్న ఒక ఒక ఎమర్జెన్సీ రూమ్, ఒక ఏసీ రూమ్ పెట్టుకుంటే దాంట్లో కొంచెం కంఫర్ట్గా ఉండే విధంగా. అలాగే మనం ఇది ఏదో గవర్నమెంట్ హాస్పిటల్, మన హాస్పిటల్, ఇది ఈ హాస్పిటల్ మనం బాగు చేసుకోవాలి. అన్ని నిధులు ప్రభుత్వం ఇవ్వాలని ఏం లేదు, కొన్ని ప్రభుత్వాలు ఇస్తాయి, కొన్ని ప్రజల సహకారం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డబ్బు ఉన్నవాడు ఎలాగా డబ్బున్న హాస్పిటల్ పెద్ద హాస్పిటల్కి వెళ్తాడు, ఇక్కడికి వచ్చే వాళ్ళంతా బిలో ప్రావర్టీ లేను నిరుపేదలు వస్తూ ఉంటారు. మరి వాళ్ళని మన ప్రేమగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న సిస్టర్స్ కానీ డాక్టర్లు కానీ అందరూ కూడా మీరు మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా నేను ఇస్తాను.
ఈ హాస్పిటల్ అభివృద్ధి చేయండి. మీకు ఎ- ఎలాంటి ఇబ్బంది ఉన్నా మేము మీతో ఉంటాం. ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా సాటిస్ఫై వెళ్ళాలి. మీరు మర్యాదగా పలకరించండి, వాళ్ళకి ట్రీట్మెంట్ చేయండి. మీకు ఎంత అవకాశం ఉంటే భగవంతుడు మీకైనా మాకైనా ఇచ్చింది మనం హత్తుకోవాలి. మన దగ్గర అధికారం ఉందనో చదువు ఉందనో మన గర్వంగా ఉంటే మనం దూరం అవుతాం. అవన్నీ ఉన్నవాడు తలదించుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఏమీ లేనివాడు ఎగిరి పడుతూ ఉంటాడు. మన అన్నీ ఉన్నా కానీ మనం తగ్గి మనం మన బాధ్యత మనం నిర్వర్తించినప్పుడే సమాజంలో మీకు కూడా మంచి గౌరవం. ఒక డాక్టర్ అంటే దేవుడితో సమానం. ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి మనం కొబ్బరి కొట్టి దండం పెట్టుకుంటే నొప్పి తగ్గుతుంది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను బాధపడుతున్నానంటే తగ్గించగలడు, ఏదో రకంగా దానికి ఇంజక్షన్ చేసి ఇంకోటి చేస్తాడు. కాబట్టి డాక్టర్ని దేవుడితో కొలుస్తారు, ఎందుకంటే దేవుడితో సమానం. కాబట్టి మీరు కూడా ఆ పాత్ర పోషించాలని, మీకు మంచి భవిష్యత్తు ఉండాలంటే మీరు పనిచేసిన ట్రాక్ రికార్డ్ అంతా, ఎన్ని పేషెంట్లు చూశారు, ఎంతమంది ప్రాణం పోశారు, ఎన్ని రెగ్యులర్గా మీరు పనిచేశారు అనేది కూడా మీ ట్రాక్లో ఉండాలి. ఇలాంటప్పుడు మీరు ఇంకెక్కడికి వెళ్ళినా ఇది మీకు మొదటి స్టెప్. ఎంబీబీఎస్ అయ్యి, డాక్టర్ అయ్యి, ఎండీలు అయ్యి మీరు రూరల్లో మీరు ఇక్కడికి వచ్చి సర్వీస్ చేస్తానని వచ్చినందుకు, మీరు అదే హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో ఉంటే మీకు రెండు లక్షలు మూడు లక్షలు జీతం ఇస్తారు. ఇక్కడ మీకు ఆ జీతాలు ఉన్నా లేకపోయినా మీరు పేద ప్రజలకు సేవ చేస్తానికి వచ్చినందుకు మీ అందరు కూడా కాన్స్టిట్యూన్సీ తరఫున నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. ప్రతి పేషెంట్ని మీరు హత్తుకోండి, మీకు వాళ్ళకి ఏం కావాలో చేయండి. డబ్బు లేని వాళ్ళు వస్తారు, నిరుపేదలు వస్తారు, వాళ్ళకి మందులు లేవు, ఇలాంటి పెద్దలకు చెప్పండి, వాళ్ళు కొనిస్తారు. నాకు చెప్పండి, నేను కొనిస్తాను, మీ దగ్గర లేని మందులు ఉంటాయి. ఇంకా పోతే ల్యాబ్ టెక్నీషియన్ అనేది అత్యవసరం. ఎందుకంటే మనం ఫ్రీగా వైద్యం చేసినా బయట ల్యాబ్కి వెళ్ళినప్పుడు మినిమం ఆరు వందల నుంచి నాలుగు వేలు దాకా మనం బిల్లు వేస్తూ ఉన్నాం. మనం ఎంత కష్టపడి మనం వైద్యం చేసినా వాళ్ళ డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి ఆ అలాంటి పరిస్థితి లేకుండా మనం మందులు ఇచ్చినప్పుడు కూడా మీరు క్వాలిఫైడ్ మందులు ఇస్తున్నారు లేదా. కొంతమంది ఏంటంటే గవర్నమెంట్ కంపెనీలన్నీ కూడా డూప్లి అదే చాలా తక్కువ కంపెనీలన్నీ నాసిరకం మందులు ఇస్తూ ఉంటారు. అలాంటిది వస్తే మీరు రిజెక్ట్ రాయండి. ఏం చేయాలి మీరు? రిజెక్ట్ రాయాలి. వాళ్ళ టూర్లు తీసుకెళ్తాం, మీకు డబ్బులు ఇస్తాం అని మనం ఆశపడకూడదు. ఇది ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయమని అడుగుతాను. ఏ మందు అయితే దాంట్లో దాంట్లో ఉన్న కంపోజిషన్ కంటే తక్కువ విలువలతో ఉన్న మందుని మీకు ఆ రైట్ ఉంది. ఒక మీకు వచ్చిన గవర్నమెంట్ ఏదైతే పట్టా ఇచ్చిందో ప్రజల ప్రాణ ప్రాణాలు కాపాడమని, ఆ ప్రాణాలు నిలబడతాక మందు కూడా అంత అవసరం. మీరు నాసిరకం మందులు ఇస్తే వాళ్ళు పని చేయకపోతే వాళ్ళ ప్రాణాల మీదకి వస్తుంది అది. కాబట్టి అలాంటి మందుల్ని తాడేపల్లి హాస్పిటల్లో కుదరదు. కాబట్టి మీరు దాన్ని సిన్సియర్గా ఏ కంపెనీ వచ్చింది, ఇది పని చేస్తుందా లేదా అనేది మీరు దాన్ని తీసుకోండి. అది పని చేయకపోతే ఆ కంపెనీకి రికమెండ్ చేయండి, నేను దాన్ని క్యాన్సిల్ చేయండి. అది సర్టిఫై చేయవలసింది మీరే. చాలా హాస్పిటల్లో జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం, లేదా వాళ్ళు ఏదో ఒక టూర్లు తీసుకెళ్తారనో డాక్టర్లు మభ్యపెట్టి హాస్పిటల్కి కమిషన్లు ఎక్కువ ఇచ్చి ఇరవై పర్సెంట్ కూడా మందులు ఇస్తారు మనకి.
ఒక రూపాయి ఉన్న ట్యాబ్లెట్ని ఇరవై పైసలకి ఇస్తారు మనకు, అది కూడా నాకు తెలుసు. అర్ధ రూపాయికి ఇస్తారు, పావులాకి ఇస్తారు, ముప్పై పైసలకి ఇస్తారు, కంపెనీని బట్టి. అలాంటి కంపెనీలు దయించి ప్రజలకి చెయ్యొద్దు. మీకు నాలెడ్జ్ ఉంది, మీరు అది పని చేయట్లేదు అన్నప్పుడు ఆ డ్రగ్ని మీరు పేద ప్రజలకు ఇచ్చి మనం మోసం చేయొద్దు. ఎవడైతే దాంట్లో లంచం తీసుకుని అప్రూవ్ చేసారో ఆడిపోవాలి అక్కడ. మీరు మీ మీరందరూ కూడా నాకు కోఆపరేట్ చేయండి. ఇక్కడి నుంచి నేను ఖచ్చితంగా దాని మీద ఒక నిర్ణయం స్టేట్ లెవెల్లో మనకి ప్రజలకు మంచి జరుగుతుంది. కోఆపరేట్ చేయండి, దయించి కోఆపరేట్ చేయండి. తాడేపల్లి అంటే ఏంటో చూపించండి. కాబట్టి మీరందరూ కూడా ఇది అన్ని దృష్టిలో పెట్టుకోండి. అందరికీ భగవంతుడు సేవ చేసే అవకాశాన్ని మీతో పాటు మాకు కూడా ఇచ్చాడు. నేను కూడా అది వరంగా భావిస్తూ ఉన్నాను. పది మందికి సహాయం చేసుకుంటూ వెళ్తే భగవంతుడు మనకు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీరు ఆ లెవెల్లో కూడా ఆలోచించి, ఎంత చదువుకున్నా దేవుడు అనేవాడు లేకపోతే మనం ఉన్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మరింత అభివృద్ధి చెందే దిశగా ఎవరైనా మీరు ఎవరైనా వస్తే, మీరు ఎవరైనా ఉంటారంటే దీంట్లో కమిటీలో నేను జాయిన్ చేసి ఏర్పాటు నేను చేస్తాను. నాకు ఆ పేరే ఉండే హాస్పిటల్ బాధ్యత మొత్తం మీకు అప్పచెప్తాం. ఈ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ బాబులేక నడపాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులకి, డాక్టర్లకి, అలాగే పెద్దలందరికీ నా హృదయపూర్వక.